మొదటిగా నీవు నేను వెతకవలసింది ఏంటిదో తెలుసా? ధనాన్ని కాదు, సుఖాన్ని కాదు, ఈ లోకములో ఉన్న యవనేచ్ఛలు కాదు, ఈ లోకములో ఉన్న పాపాన్ని కాదు. నువ్వు వెతకవలసింది క్రీస్తు. ఎందుకు వెతకాలి తెలుసా? ఆయనను వెతికితే ఆయనను నీవు కనుగొంటావు. వెతుకుడి మీకు ఇవ్వబడు. అది బాగుందండి. ఇంకో పదం, వెతుకుడి నేను దొరుకుతా. మొట్టమొదటిగా మనం ఎవరిని వెతకాలి? దేవుణ్ణి వెతకాలి. ఎవరిని వెతకాలి చెప్పాలి? దేవుణ్ణి వెతకాలి. ఆయన్ని వెతికిన వారు, ఆయన్ని కనుగొన్న వారు ఏమయ్యారో తెలుసా? ఆశీర్వదించబడ్డారు. ఎవరు వెతికారు? మగ్దలేని మరియ వెతికింది. ఆ మరియకు క్రీస్తు కనబడ్డాడు. 12 ఏళ్ల రక్తస్రావి రోగి వైద్యులను వెతికింది, లోకాన్ని వెతికింది, మనుషులను వెతికింది. ఆమెలో ఉన్న వ్యాధి ఏమైనా బాగుపడ్డదా? ఎవరిని వెతికింది? యేసయ్యను వెతికింది. యేసయ్య దగ్గరికి వచ్చింది, యేసయ్యను కనుగొన్నది. ఆమెలో ఉన్న రోగం, ఆ వ్యాధి, ఆ బాధ తొలగిపోయింది. నువ్వు ఆయన్ని వెతకాలి. భూమి మీద ఉన్నది వెతికావనుకో అది గతించిపోయింది. భూమి మీద ఉన్నదానిని నువ్వు వెతుకుతున్న ఏది నిన్ను బాగు చేయలేదు, నిన్ను స్వస్థపరచలేదు, నీ జీవితాన్ని చక్క దిద్దలేదు. పైన ఎవరున్నారు? కుడిపార్శ్వమందున్న క్రీస్తు కూర్చొని ఉన్నాడు. ఆయన ఎంతమంది కావాలి? ఈరోజు ఆయనని ఎవరైతే వెతుకుతున్నారో వారు ఆయనను కనుగొనగలరు. ఆమేన్ చెప్పండి. ఆయన వెతికితేనే ఆయనను మనము కనుగొనగలుగుతాం, ఆయన్ని చూడగలుగుతాం, ఆయన మాట వినగలుగుతాం. నేను ఒక మాట చెప్తా, యేసును వెతకనంత కాలం ఆయన మాటలు నీకు అర్థం కావు, ఆయన సత్యం నీకు అర్థం కాదు. వేటి వేటినో పరిగెత్తుతూ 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 పరిగెత్తుతూ, గురిలేని ప్రయాణం కొరకు పరిగెత్తుతూ, గురిలేని జీవితం కొరకు పరిగెత్తుతూ, అనవసరమైన వాటి కొరకు వెతుకుతూ, అశాశ్వతమైన వాటి కొరకు వెతుకుతూ, నిత్య జీవాన్ని ఇవ్వలేని వాటి కొరకు వెతుకుతూ, నీకు సమాధానం ఇవ్వలేని వాటి కొరకు నువ్వు వెతుకుతూ నష్టపోతున్నావే తప్ప బాగుపడట్లేదు. స్తోత్రం కలుగును గాక. ఈరోజు వేటి కొరకు వెతకాలి? నిత్య జీవం ఇచ్చే దాని కొరకు వెతకాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. నీ జీవితాన్ని బాగుపరిచే దాని కొరకు నువ్వు వెతకాలి. నేనంటాను, నీ ధనము నిన్ను రక్షించగలుగుతుందా? నీ కులము నిన్ను కాపాడగలుగుతుందా? నీ బంధువులు నిన్ను కాపాడగలుగుతారా? మరి ఎందుకు వెతుకుతున్నావు చెప్పాలి? బతకలేవా? మరి దేవుని కంటే ఎక్కువగా వారిని వెతుకుతున్నావు, వారిని వెంబడిస్తున్నావు. పాపంలో ఏమైపోయాం? చచ్చిపోయాం. క్రీస్తులో మనం ఏమైనా లేపబడ్డాం. స్తోత్రం కలుగును గాక.